పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ రావడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన తన ప్రియురాలితో ఓ యువకుడు నామినేషన్ వేయించాడు. గ్రామానికి చెందిన చంద్రశేఖర్ సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఎస్సీ రిజర్వేషన్ రావడంతో తాను ప్రేమించిన యువతితో నామినేషన్ వేయించి పెళ్లి చేసుకున్నాడు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. తాము ఎవరి బలవంతంతో వివాహం చేసుకోలేదని, కొన్నేళ్లుగా ప్రేమించుకుని ఇష్టంతో వివాహం చేసుకుని నామినేషన్ వేసినట్లు యువ జంట పేర్కొంది.
మాకు తాళ్లపల్లి గ్రామ ప్రజలు మరియు పెద్దలు అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తాళ్లపల్లి గ్రామ ప్రజలకు సేవ చేస్తామని, ముందుకు వెళ్తామని చెప్పి, ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పి తాళ్లపల్లి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా శ్రీజ గారు నామినేషన్ వేయడం జరిగింది.